నమస్తే, Siri Sri Creations స్వాగతం. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పొటల్స్తో చేసిన డీప్ ఫ్రై కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ఈ కర్రీని ఇష్టపడతారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆరు వందల గ్రాముల పొటల్స్ని తీసుకున్నానండి. ఈ పొటల్స్ అన్ని చోట్ల దొరుకుతాయో లేదో డౌటేనండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిల్ని శుభ్రంగా నీళ్లు పోసి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పొడవుగా కట్ చేసుకోవాలి. కాయకి రెండు వైపులా ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. తరువాత పొడవుగా ఇలాగా కట్ చేసుకోవాలి. ఈ పొటల్స్ని మీకు నచ్చిన షేప్స్లో అయినా కట్ చేయొచ్చు. నేను పొడవుగా కట్ చేస్తున్నాను. కాయి లేత కాయ అయితే గనక గింజలు తీయక్కర్లేదండి, మరీ ముదురు కాయ అయితే గనక గింజలు తీసుకోవాలి. ఇలాగా ఒక్కొక్క ముక్కను పొడవుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద కాయ అయితే ఆరు చీలికలు చేయొచ్చండి, చిన్న కాయ అయితే గనక నాలుగు చీలికలు చేయొచ్చు. ఇలాగా కాయలన్నిటినీ సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత ఒక చిన్న టొమాటోను చిన్న చిన్న ముక్కలుగా చేసి ఉంచుకోవాలి. కడాయి పెట్టి నూనె వేసి ఈ నూనె వేడెక్కిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పొటల్స్ని ఇందులో వేయాలి. బిగినింగ్లో మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. నూనె కొంచెం బాగా వేడెక్కాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి ఒక పావు గంట పాటు వేగించాలండి. ఒకవేళ ముక్క మాడిపోతుంది అనుకుంటే మధ్య మధ్యలో అవసరం మేరకు లోలో పెట్టుకుని మళ్ళా మీడియంలో పెట్టి వేగించుకోవాలి. మూత పెట్టకుండా వేగించాలండి. అలా అయితే గనక క్రిస్పీగా వస్తాయి పొటల్స్, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక పావు గంట తర్వాత ఇందులో తగినంత ఉప్పును కలిపి ఒక పావు టీ స్పూన్ పసుపును కలుపుకోవాలి. ఉప్పు కలిపిన తర్వాత ముక్క మెత్తపడుతుందండి. బాగా రోస్ట్గా వేగించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి మధ్య మధ్యలో లోలో పెట్టుకొని మార్చుకుంటూ వేగించుకోవాలి. ఇలాగా క్రిస్పీగా మారిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి మసాలా పౌడర్ తయారు చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకుని ఫ్లేమ్ని లోలో ఉంచి ఒకటిన్నర టీ స్పూన్ మినప్పప్పు, ఒకటిన్నర టీ స్పూన్ శనగపప్పు వేసి ఫ్లేమ్ని లోలోనే ఉంచి రోస్ట్గా వేగించుకోవాలి. ఈ మినపప్పు శనగపప్పు సగం రోస్ట్గా వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కలుపుకోవాలి. ఈ శనగపప్పు మినప్పప్పు కలర్ మారేంత వరకు రోస్ట్గా వేగిన తర్వాత ఇందులోకి తగినంత కారాన్ని కలుపుకోవాలి. ఎండుమిరపకాయల్ని ఒక పది ఎండుమిరపకాయల్ని కలిపానండి. ఎండుమిరపకాయల్ని కలిపిన తర్వాత ఒక అర నిమిషం పాటు వేగించి ఒక బౌల్లోకి మార్చి చల్లారిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన ఈ గింజల్ని మిక్సీ జార్లో వేసి ఫైన్గా పౌడర్ చేసేసాను. ఈ పొటల్స్ రోస్ట్గా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ముందు కట్ చేసి పెట్టుకున్న టొమాటోల్ని కలుపుకోవాలి.
టొమాటో కలపటం వల్ల కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఒక్క ఐదు నిమిషాల పాటు ఉంచితే చాలు టొమాటో కలిపిన తర్వాత. తర్వాత ముందు గ్రైండ్ చేసిన మసాలా పౌడర్ని ఇందులో కలుపుకోవాలండి. ఈ పౌడర్ చాలా టేస్ట్గా ఉంటుంది, ఈ కర్రీలోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ మసాలా పౌడర్లో కూడా కాస్త ఉప్పు ఉండాలి కాబట్టి ఈ కూరలో రెండిటికి కలిపి తగ్గ ఉప్పు కలిపానండి. పొడి బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల నుంచి తీసేయటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పొటల్స్తో చేసిన డీప్ ఫ్రై కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ వీడియో మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సెలవు, నమస్కారం.